దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనకు ఈ డిసెంబర్ నెలలో మన సంఘ బిడ్డలు, యవనస్తులు, మరి సహోదరుడు డేవిడ్, అహరోను వారి యొక్క ఆధ్వర్యంలో చిన్న పిల్లలందరినీ సమకూర్చుకొని ఈ క్రిస్మస్ చెట్టుని తయారు చేయడానికి, అలాగే పశువుల పాక, ఆనాడు యేసు ప్రభు వారు ఆయన జన్మించినప్పుడు పశువుల పాకలో పశువులు నీళ్లు తాగే తొట్టిలో పరుండబెట్టారు. కాబట్టి ప్రభువారికి పశువుల పాక గుర్తుగా ఇదిగో ఎంత చక్కగా బిడ్డలు ప్రయాసపడి, మరి గత రాత్రి అంతా ప్రయాసపడ్డారు. ఈ బిడ్డలు చిన్నపిల్లలు అయితేనేమి డేవిడ్ దగ్గరుండి ఇవన్నీ కూడా చేయటానికి ప్రభు సహాయం చేశాడు. వీళ్ళందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. God bless you. దేవుడు ఈ బిడ్డలు దీవించి ఇంకా రాబోయే దినాల్లో ఇంకా మంచి మంచివి తయారు చేయాలని ప్రేమతో తెలియజేస్తూ వీరిని దీవిస్తా ఉన్నాను. మీరు కూడా చూడండి, ఒకసారి చూపించాయా అన్నీ కూడా మంచిగా. ఇదిగో చర్చి చూడండి ఎంత చక్కగా చాలా మంచిగా నిర్మించారు. దీన్ని ఏమంటారు David? Christmas tree, Merry Christmas. ఇదిగో చూడండి ఒకసారి ఇక్కడ చూపించాయా పశువుల పాక. అదిగో చూడండి. రాత్రి వేళ గొర్రెల కాపర్లు ఇదిగో ఇక్కడ, ఇదిగో గొర్రెలు కాస్తున్నటువంటి గొర్రెల కాపర్లకి దేవదూత, అదిగో అవతల దేవదూత వచ్చి వారికి దర్శనం ఇవ్వటం మనం చూస్తున్నాము. వారితో మాట్లాడటం ఇవన్నీ కూడా ఇక్కడ చాలా చక్కగా నిర్మించారు. చాలా బాగున్నాయి, చాలా చక్కగా మంచిగా నిర్మించారు. Very good. పశువుల పాక కూడా చక్కగా తయారు చేశారు. చుట్టూ కాంపౌండ్ కూడా బాగా పెట్టారు. మీరంతా చూడొచ్చు, చాలా మంచిగా ఉంది. వెరైటీగా ఈ సంవత్సరంలో ఏ సంవత్సరం లేనట్లుగా ఈ సంవత్సరం చాలా చక్కగా. దేవుని స్తోత్రం. మీరు చూస్తున్నారు ఇక్కడ పశువుల పాకలో బాలయేసుని పరుండు పెట్టడం మీరు చూస్తున్నారు. పక్కన యోసేపు గారు, మరియమ్మ గారు ఉన్నారు. వారి పక్కన తూర్పు దేశ జ్ఞానులు చూడండి ఎంత చక్కగా ఉన్నారో. గొర్రెల కాపర్లు ఉన్నారు. అంతా కలిసి ఇక్కడ క్రిస్మస్ హడావుడి మనకు కనిపిస్తూ ఉంది. మీరు చక్కగా చూడవచ్చు. చుట్టూ కూడా కాంపౌండ్ లాగా నీట్గా నిర్మించారు.
పశువుల పాకలో మరియమ్మ గర్భాన, పశువుల పాకలో మరియమ్మ గర్భాన ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెనురో ఓరన్నో యేసన్న. పశువుల పాకలో మరియమ్మ గర్భాన ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెనురో ఓరన్నో యేసన్న. క్రిస్మస్ కోసం అన్నీ రెడీ అవుతా ఉన్నారు, చక్కగా నిర్మిస్తున్నారు మన సంఘ బిడ్డలు. ఒక్కొక్కటి మంచిగా వెరైటీ వెరైటీగా తయారు చేస్తున్నారు. క్రిస్మస్ ముందు పేదలకు సహాయం చేసేటువంటి కార్యక్రమం కూడా ఉంది. తర్వాత క్యారల్స్ మరి మనకు అనేక గ్రామాలు, అనేక కుటుంబాలు దర్శించి యేసు ప్రభు వారి యొక్క పుట్టుక దినాన్ని గుర్తు చేస్తూ అనేక గృహాలు దర్శించి ప్రార్థన చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మీరందరూ లైవ్లో చూడండి, ప్రార్థన చేయండి, పాల్గొనండి, దైవాశీర్వాదాలు పొందండి. ఈ సంవత్సరం మనకు స్టార్లు కూడా చాలా చక్కగా న్యూ మోడల్స్లో మన యవన బిడ్డలు తయారు చేయడం జరిగింది. పెద్ద ఆయన సంఘ పెద్దయ్య గారి దగ్గరుండి వాళ్ళ ఆధ్వర్యంలో అన్నీ చేపిస్తూ ఉన్నారు. మీరు చక్కగా చూడండి, దేవునికి మహిమ కలుగును గాక. దూర ప్రాంతంలో ఉన్నవారు కూడా చక్కగా చూడండి. చూస్తున్న మీరు చక్కగా లైక్ చేయండి, అనేకులకు మన ఛానల్ షేర్ చేయండి, అనేకులకు తెలియచేయాలని ప్రేమతో తెలియజేస్తూ మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.